హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పొద్దున్న లేచేసి అన్ని పనులు అయితే చేసేసాను. షాప్లో మొత్తం కసువు వచ్చేసి ఫ్రిడ్జ్లో సామాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఇక వంట కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తాను ఫ్రెండ్స్. అన్నం అయితే ఉడుకుతుంది. ఇక ముఖం కడిగేసి టీ అయితే తాగేసినాం మా ఆయన నేను. మా పిల్లలైతే ఇంకా లేవలేదు.
చైత్ర వచ్చిపోయింది.
ఇగో చేత లేచిందట. నీళ్ళు పట్టేది ఉన్నది బయట. ఇక కర్రీ చేసేసి నీళ్ళు అయితే పడతాను. ఇక కొంచెం సామాన్ తీసేది ఉన్నది, హోటల్లో సామాన్ అయితే బయట తీసేది ఉన్నది. ఒక్కదానికైతే తీయరాదు. ఇక మా ఆయన లేచే వరకు వెయిట్ చేసిన అనమాట. మా చైత్ర పాప లేచి కాలు చేతులు కడుక్కున్నది. ఎప్పుడు లేచిందో కూడా తెలియదు. బయట మేము పనులు చేసుకుంటూ ఉండే. ఇక బ్రష్ పట్టుకొని అయితే వచ్చింది. ఇక పేస్ట్ ఎక్కడ ఉండే అక్కడ?
పట్టుకున్న పేస్ట్ బ్రష్ ఏది?
అది కాదు, అది కాదు, దాంట్లో వెళ్ళదే, అది ఓన్లీ పొంగి ఉన్నది. బ్రష్ ఎక్కడ పెట్టినావు?
బ్రష్ ఏది బేటా? ఏడా?
అక్కడ పెట్టినా. ఆ? దొరకట్లేదా? చూడు పో, కింద ఉండే, పో పో పో. నేనైతే ఎతికియా మరి. ఎక్కడ పెట్టినా చూడు. మా ఆయన అయితే ఏమో పని చేసుకుంటున్నాడు ఆయన. ఇగో ఖరాబ్ అయింది ఉల్లిపాయ. పీకేసి.
బయటలో.
ఇక పనికి పోయేటోళ్ళు ఉపాధి హామీ పనికి పోతారు. మేమైతే పోము, మాకు బుక్ కూడా.
కరువు పని.
100 రోజుల పని.
ఉపాధి హామీ పని.
ఉపాధి హామీ పనికి పోతారు బాగా మంది. మా పల్లెటూర్లలో బాగా మంది పోతారు. టమాటాలు అయితే ఫుల్ రేట్ పెరిగినాయి, 50 రూపాయలు కిలో అట. మొన్న పోయినప్పుడు హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చినాం. ఇక మేము ఒకటి రెండు వేసుకుంటాను. ఇక ఎంత పోయిన సంవత్సరం అయితే 200 వరకు అయినాయి. ఈ సంవత్సరం ఎంత అవుతుంది రేటు? ఫ్రిడ్జ్ డోర్ అయితే కరెక్ట్గా వస్తలేదు నిన్నటి నుంచి. ఇక మా ఆయన చూసి చూసి ఈరోజు అయితే ఏమో రిపేర్ చేస్తాడు. ఏమైంది చిన్న? ఈ రబ్బర్ వెళ్ళిందట ఫ్రిడ్జ్కి ఉండేది. ఇక మా ఆయన ఒత్తి ఒత్తి పెడతాడు. ఇది పడుతుందా మరి ఇప్పుడు? పడిందా లేదా? పడలే.
గ్యాప్ వస్తుంది.
ఇగో పైన కూడా గ్యాప్ వచ్చింది, కరెక్ట్గా పడతలేదు. మెల్లగా మెల్లగా వచ్చింది ఇప్పుడు పైన అయితే. పైన కూడా పడాలి.
ఆ?
వాళ్ళకి చెప్పాలా ఒకసారి?
బంద్ చేయాలా మరి ఫ్రిడ్జ్? మొత్తం వెళ్ళిపోయింది. ఎట్లా వెళ్ళిపోయింది మరి?
ఎట్లా పడితే అట్లా
ఎవరు?
నేను.
నేను అస్సలు ఆ ఫ్రిడ్జ్ని ముట్టుకోను. ఏమైనా ఖరాబ్ అయితే నన్నే అంటారు ఫ్రెండ్స్. పడ్డది ఇప్పుడు.
పడ్డా?
పడ్డది.
కానీ వెళ్తా ఉంది ఇట్లా చేస్తే.
గమ్తోటి అతకబెట్టు, సరేనా? గమ్తోటి అతకబెట్టు.
గంప అట్లా ఉండదు. చెప్పాలి కదా, వెళ్ళదు మళ్ళీ పట్టుకున్నది.
వేరే రబ్బర్ ఉంటుందా మరి? మెల్లగా.
తీసుకోవడం వెళ్ళదు అండి.
ఆహా.
చూసినారా?
కూర్చోలే. ఇప్పుడు కూర్చున్నది. కొంచెం గట్టిగా పెట్టబడుతుంది. పైన ఒత్తు, ఇగో పైన కూర్చోలే. ఇప్పుడు కూర్చున్నది. పెట్టినప్పుడు కొంచెం ఒత్తి పెట్టబడుతుంది. మా ఫ్రిడ్జ్లో అయితే ఏమేమి సామాన్ ఉన్నాయో చూపెడతా. ఇక పొద్దున్న లేచేసి అన్ని పనులు చేసేసి అయితే ఫ్రిడ్జ్లో సామాన్ పెట్టిన అనమాట. వాటర్ బాటిల్స్ అయితే ఎక్కువ పోతాయి. వచ్చిపోయే వాళ్ళు అయితే ఎక్కువ వాటర్ బాటిల్స్ అనమాట. పైన వాటర్ బాటిల్, థమ్స్అప్లు, ఇవి డునెట్ బ్రెడ్ రోల్స్. ఇవైతే చిన్నపిల్లలు ఎక్కువ తింటారు. 10 రూపాయలకి ఒకటి. ఇప్పుడైతే మజ్జిగ ప్యాకెట్లు వచ్చినాయి. చల్లి పాలు మా ఆయన కొన్నారు. ఎన్ని కొన్నావు చిన్న?
10.
నువ్వు జరుగు, నేను చూపెడతా. ఇగో థమ్స్అప్లు, ఇక్కడ చిన్న థమ్స్అప్లు, స్ప్రైట్లు. ఇక్కడ కూడా వాటర్ బాటిల్స్. వాటర్ బాటిల్స్ ఎక్కువ సేల్ అవుతాయి మా దగ్గర. ఇక్కడైతే పెద్ద థమ్స్అప్లు. అదైతే మా ఫస్ట్ ఫ్రిడ్జ్. దీనికి లైట్ వస్తలేదని మా ఆయన మొత్తుకుంటున్నాడు. అది డోర్ నేను ఇది చేసిన అవుతాను. ఏం చేసిన చిన్న?
చేసిన కట్ చేసి.
చెప్పు.
వైర్ కట్ అయింది ఈడ.
కాదు, ఆ ఫ్రిడ్జ్ని.
ఫ్రిడ్జ్ నేను అది
థమ్స్అప్లు పెట్టినా కరెక్ట్గా వస్తలేదని చూస్తా అంటే బయటికి వచ్చి ఉన్నాయి, అందుకే డోర్ పడతలేదు. ఇక్కడ పెరుగు ప్యాకెట్లు ప్లస్ పాల ప్యాకెట్లు, ఇదిగో చాక్లెట్స్. కొంచెం లోపల పెట్టినాం చాక్లెట్స్ అయితే, ఎందుకంటే మా పిల్లలు మొత్తుకుంటారని. లైట్ వస్తలేదు కదా.
ఆలుగడ్డలు అయితే ఫస్ట్ ఉడకబెట్టిన, ఉడికినాయి. గుడాలు అయితే కొన్ని శనగ గుడాలు అయితే నానబెట్టిన అనమాట. నిన్న నైట్ నానబెట్టేసిన, పొద్దునైతే కొంచెం ఉడకబెట్టేసిన. మా ఆయనకి చప్పటి తీసిన. ఇక మా కృతిక పాప అయితే తింటది, మా చైత్ర పాప కూడా తింటది. ఇక ఆలుగడ్డ కూరతో తింటారని ఇవైతే నానబెట్టేసి పొద్దునైతే ఉడకబెట్టేసాను. ఇప్పుడైతే ఇక ఇది తాలింపు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆలుగడ్డ కర్రీ ఇది ఒకేసారి చేద్దామని రెండు పక్కల రెండు పెట్టేసాను అనమాట. ఆవాలు కూడా అయిపోయినాయి, డబ్బా ఖాళీ అయిపోయింది. నూనె అయితే కొంచెం ఎక్కువ అయిపోయింది, తీసి పెడతాను, లేకపోతే మా ఆయన తుప్పుతుకు తెస్తాను. నూనె సరిపోతుంది వాటికి. దీంట్లో అయితే కరెక్ట్గా పోసాను, కానీ దీంట్లో అయితే పోయలేకపోయాను. రెండింటికి కూడా ఒకేసారి కట్ చేసుకున్నాను. ఇక ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు కూడా అలా అయితే వేయను మిరపకాయలు, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, వాళ్ళకి తీసి తినడానికి ఇబ్బంది అనమాట. వీటిని అయితే కొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇక మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది కూడా చిటపటం అనేస్తుంది. కొంచెం కరివేపాకు ఫ్రెష్గా తెంపుకొచ్చాను కరివేపాకు అయితే. అల్లం వెల్లుల్లి కొంచెం దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి. ఇవి మంచిగా ఫ్రై అయ్యేలోపు వీటిని తాలింపు వేసేసుకుంటాను. దీంట్లో అయితే ఏం టమాటాలు గిమాటాలు వేయలేదు. కొన్ని అయితే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయిందా చైత్ర ముఖం కడుగుడు? దీంట్లోనే ఉడకబెట్టాను, మళ్ళీ గంజి ఎట్లా ఉంది అనకండి ఫ్రెండ్స్. ఉడకబెట్టాను, వేరే దాంట్లో పోసేసి తాలింపు అయితే వేసుకుంటాను అనమాట. మంచిగా కడిగినావా? అవునా? పసుపు, ఎక్కడ పెడుతున్నా అక్కడ పో, మంచి ప్లేస్లో పెట్టుకొని ప్లేస్లో వేస్ట్. ఇక ఆమెకి టీ కావాలా, దీనికైతే ఒక స్పూన్ వేసేసుకుంటాను. దీనికైతే తర్వాత వేసేసుకుంటాను టమాటాలు వేసినాక. మంచి ఫ్రై అయిపోయినాయి గుడాలు అయితే దీంట్లో పోసేసుకుంటాను. రెడీ అయిపోయినాయి గుడాలు అయితే. కొద్దిసేపు ఉడికింది, ఉడికితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇవైతే ఇక మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. ఇదిగోండి టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. ఇయ్యాలనా చాయ్? తాగుతావా? తాగుతావు తాగుతావు. జరుగు అటు, వేడి ఉన్నది ఇక్కడ. ఆమెకైతే వేడి చాయ్ అవసరం లేదు, చల్లటి చాయ్ మంచిగా తాగుతుంది. ఇవి తాగుపో, అటు ఉన్నాయి పో. మా కృతిక పాప అయితే ఇంకా లేవలేదు. మా కృతిక పాప అయితే ఇంకా లేవలేదు ఫ్రెండ్స్. దీంట్లోనే కారం ప్లస్ ఉప్పు వేసేస్తున్నాను. పట్టుకునేది దొరుకుతలేదు కొంచెం, ఎక్కడ పోయినా ఏంటో. నీళ్ళు పట్టుకునేవి ఉన్నాయి బయట. ఇక ఇవి చేసిన తర్వాత అయితే పట్టుకుంటాను మా ఆయనకు చెప్పిన. లేకుంటే నేను పట్టుకుంటా అన్నారు. అందులో నేను పట్టుకుంటా అట్లానే ఉన్నా కదా అని నేను అన్నాను అనమాట. ఆలుగడ్డలు అయితే ఇక ఉడికినాయి, పొట్టు తీసేస్తున్నా. ఇదిగో రెండే ఆలుగడ్డలు పెట్టినా, ఎందుకంటే గుడాలు కూడా ఉన్నాయి కదా, మళ్ళీ గట్టిగా చేస్తే తినరు, పల్చగానే చేయబడుతుంది. అందుకోసమే రెండే రెండు ఆలుగడ్డలు అయితే పెట్టిన, ఉడకబెట్టిన అనమాట. కూరగాయలు కూడా ఏం లేవు.
ఇట్లా అయితే ఇక పొట్టు అయితే ఒలిచేస్తున్నా మంచిగా. మంచిగా ఉడికినాయి మెత్తగా. ఈ పొట్టునైతే ఇటు పెట్టేస్తున్నా. కట్ చేసే బదులు ఇట్లా పిచ్చి చేస్తే మంచిగా ఉంటుంది. ఇట్లా అయితే మ్యాష్ చేస్తున్నా మొత్తం. బయట చల్లారినా లోపలైతే వేడిగా ఉంది ఆలుగడ్డలు. టమాటాలు ఉడికే వరకు ఇది అయిపోతుంది అనమాట. లోపల కొంచెం ఉడకలేదు, ఇది కొంచెం పెద్దగా ఉండే. ఇదైతే మంచిగా ఉడికింది. ఇక రెండు చేతితో ఇట్లా మ్యాష్ చేసేసిన. ఎక్కడ పోయిందేమో దొరుకుతలేదు, నేను వెతికినా. టమాటాలు అయితే మంచిగా మగ్గినాయి. ఇట్లా అయితే ఇక మ్యాష్ చేసేస్తున్నా మంచిగా. మంచిగా మ్యాష్ చేసిన తర్వాత ఇది ఈ ఆలుగడ్డలను అయితే దీంట్లో వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. వేసేసి ఒకసారి అయితే ఇక బాగా కలిపేసుకుంటున్నా. ఇప్పుడైతే వాటర్ పోస్తాను. కలిపేసిన కదా, సరిపోతుంది వాటర్ అయితే. గుడలు కూడా ఉడికినాయి, ఉడికింది టమాటా. ఇదిగో గుడాలు ఇవి కూడా ఉడికినాయి. వీటికి అయితే గ్యాస్ కట్టేస్తున్నా.
మా ఆవిడ అక్కడ వాటర్ పడుతుంది చూడండి. వీళ్ళైతే ఇక్కడ ఆడుకుంటాను. ఇది మొత్తం అయితే వాటర్ నింపుతాను మా ఆవిడ. పడుతుంది చూడు. మా మిర్చి బండి దగ్గర వేస్తాను. ఇంకేమైతే ఇక్కడ ఆడుకుంటుంది. పొద్దున్న నిద్ర లేచింది. ఏం బేటా, ఏం చేస్తున్నావు? డ్రెస్ అవు మమ్మీ, డ్రెస్ అవు మమ్మీదా, మమ్మీది, మమ్మీ, మమ్మీ. మమ్మీ ఆడ నీళ్ళు పడుతుంది.
Neel battery full changing Endira.
చీమలు వస్తాయి, చీమలు. ఆడ చల్ల పెడితే ఎక్కువ చీమలు వస్తాయి మా ఆడ ఆ చెట్టు దగ్గర. సాయంత్రం నాకు పరిచయం అవుతుంది. ఇంకా చెట్లకైతే నీళ్ళు పోస్తా, నేనే పోస్తా కానీ ఈరోజు అయితే ఆడ పోస్తుంది. నేను కొద్దిగా ఇలా పట్టుకున్నా.
ఆయన పోతాలే ఇక, నేను పట్టినా కదా, పోయలేదనుకుంటున్నా.
లేదు లేదు, ఇగో ఇక ఇక్కడ ఆడుకుంటాను. చైతు, ఇటు చెల్లి దగ్గర చెల్లరు.
అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఇక మా పిల్లల్ని అయితే స్నానం చేయించేసాను ఫ్రెండ్స్. స్నానం చేయించేసి వాళ్ళకైతే అన్నం పెట్టేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించేశాను. ఎందుకంటే ఇక్కడ వేడిగా ఉంటుందని అటైతే పంపిస్తేస్తున్నాను. ఇప్పుడైతే అన్నం తింటున్నాను. మా ఆయన తిన్నాడు, నేనే తినేది ఉన్నాయి. ఎప్పుడైతే తింటున్నాను ఫ్రెండ్స్. గుడాలు అయితే వేసుకున్నా. ఇదిగోండి గుడాలు. గుడాలు అయితే టేస్ట్ ఉన్నాయి. ఇంకా ఆలుగడ్డ కర్రీ. అమ్మనైతే అంబలి పంపించమన్నా గుడాలతోటి, సూపర్ ఉంటుంది, తెచ్చింది. ఇప్పుడైతే తాగిస్తాను ఇక జొన్న అంబలి. ఇదిగోండి. మా ఆయన అయితే తిన్నారు, లేకుంటే మా ఆయన కూడా తాగుతారు. దీంట్లో సగం సగం తాగుతాం అన్నమాట. గుడాలు తినుకుంటే అంబలి తాగుతున్నా మంచిగా. టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందు ఉంటాము. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.